అందరికీ నమస్కారం అండి. ఈరోజు వీడియోలో రెండు వేల ఇరవై నాలుగులో దీపావళి పండగ ఏ రోజు వచ్చిందో ఇప్పుడు మనం తెలుసుకుందాము. ఆశ్వయుజ అమావాస్య రోజున మనం దీపావళి పండగ అనేది జరుపుకుంటాము. ఈ రెండు వేల ఇరవై నాలుగులో అక్టోబర్ ముప్పై ఒకటవ తారీఖు మనకి దీపావళి పండుగ అనేది వచ్చింది. అలానే అమావాస్య సమయం ఎప్పటి నుంచి ఎప్పటి వరకు ఉందో కూడా తెలుసుకుందాము. అమావాస్య తిథి వచ్చేసరికి అక్టోబర్ ముప్పై ఒకటవ తారీఖు మధ్యాహ్నం రెండు నలభై నాలుగు నిమిషాలకి ప్రారంభమయ్యి నవంబర్ ఒకటవ తారీఖు సాయంత్రము నాలుగు గంటల నలభై ఐదు నిమిషాల వరకు ఉంటుంది. ఈ దీపావళి అమావాస్య అర్ధరాత్రి లక్ష్మీదేవిని పూజించినట్లు అయితే మనకి సకల సంపదలు కలుగుతాయని పండితులు తెలియచేస్తున్నారు. లక్ష్మీ సమేతంగా వినాయకుణ్ణి, కుబేరుణ్ణి పూజించటం వలన మనకి ఆ లక్ష్మీ కటాక్షం కలుగుతుంది. ఆనవాయితీగా మనం లక్ష్మీదేవిని ఈ విధంగా పూజించినట్లు అయితే అష్టైశ్వర్యాలు, సకల సంపదలు లభిస్తాయి. లక్ష్మీదేవి అనుగ్రహం పొందాలంటే లక్ష్మీ పూజ అనేది అర్ధరాత్రి సమయంలో చేసుకుంటే ఆ తల్లి ఆశీస్సులు మనకి లభిస్తాయి.